Welcome to Manrobo. ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసి మచ్చలేని ఉద్యోగిగా పదవి విరమణ చేయడం విశేషమని, అలాంటి వారి కోవకు చెందిన వారు జనగామ R T C depot traffic inspector Mustyala Muthaiah అభినందనీయుడని పలువురు వక్తలు కొనియాడారు. జూన్ ముప్పైన పదవి విరమణ చేసిన ముత్తయ్య మరో నలుగురు ఉద్యోగుల అభినందన సభ డిపో ఆవరణలో మేనేజర్ స్వాతి అధ్యక్షతన జరగగా, మరుసటి రోజు జూలై ఒకటిన ముత్తయ్య జన్మస్థలం కోల్కొండలో గ్రామ ప్రముఖులు డాక్టర్ పాము నారాయణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముత్తయ్యను సన్మానించారు. కోటకొండ గ్రామానికి చెందిన గీత కార్మికుడు మల్లమ్మ సోమయ్య దంపతులకు జన్మించిన ముత్తయ్య కోల్కొండ జనగామంలో విద్యాభ్యాసం పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జనగామ డిపో కండక్టర్గా ఉద్యోగ ప్రస్థానం మొదలై ఇదే డిపోలో టిఐ త్రీగా పదవీ విరమణ చేశారు. డిపో మేనేజర్ స్వాతి మాట్లాడుతూ ముత్తయ్యతో పాటు పదవీ విరమణ చేసిన ఉద్యోగులు conductor Rameshwarachari, A D C T V S Reddy, M C Muralikrishna, driver T V N రెడ్ల ప్రతిభా పాటవాలు అభినందిస్తూ ప్రసంగించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా రవాణా శాఖ అధికారి జి శ్రీనివాసు ఉద్యోగులను శాలువాతో సత్కరించి అభినందించారు. బంధుమిత్రులు అనేక మంది పాల్గొని ఘనంగా సన్మానించారు. ముత్తయ్య కుమారుడు సంతోష్ రూపొందించిన పాటను కళాకారుడు గట్లగల్ల సంజీవ గానం చేశారు.